పెట్టిండు, ఈపు చూపెట్టిండు. నేను పిల్లల కల్లోని ఈపును ఎన్నెన్ను కొట్టుకొని నేను బుచ్చానికి వచ్చిన నా బుర్ర గుంజుకోకు, పొట్ట మీద కొట్టకు అన్నాడు. అల్లిరాణి రాజవేరు బుచ్చగల్ల బుర్రలు గుంజుకున్నదన్న పేరు నాకు అద్దు బిడ్డ, సరిపో అడుక్కోని బతుకుపోరా అన్నది. నేను ఎక్కడనో ఆడుకోని అడుక్కుని నా జోలి నిన్నదవ్వా, నీ కచ్చిరి ముందట నేను ఆడాలే, నా ఆట నువ్వు చూడాలి, నువ్వు మురిసి నాకు 10 రూపాయలు దానం వేయాలి, నా జోలి నిండాలను అన్నాడు. అల్లిరాణి సింహాసనం మీద కూర్చుండి ఆట చూస్తాంది. ఏయ్ ఎవరయ్యా? కృష్ణుడు ఆయన బుచ్చగా నేసి మీద వచ్చి ఆయన్ని వాహనమనగా సర్పం పెట్టెలకెళ్ళి తీసిండు. ఏయ్ పిల్లని కొయ్యబట్టి పాటలు పాడంగా, పిల్లని కొయ్య పాటల్లా ఆ సర్పరాజ్యం ఎట్లా ఉన్నది? ఊరూరు రాజులు, ఊరూరు రాజులు,
ఆ మరి కొట్టంగా
ఆ మరి కొట్టంగా
ఊరూరు రాజులు మర్రి కొట్టంగా మర్రిలా ఉన్నదే పాము, మరి ఊడల ఉన్నదే పాము.
ఊరు రాజులు ఆ మరి కొట్టంగా మరిలో ఉన్నది పాము, మరి ఊడలో ఉన్నది పాము.
ఆ ఊరూరు రాజులు, ఊరూరు రాజులు, ఊరూరు రాజులు మర్రి కొట్టంగా మర్రిలా ఉన్నదే పాము, మరి ఊడల ఉన్నదే పాము.
ఆ మరి కొట్టంగా, ఆ మరి కొట్టంగా ఊరు రాజులు ఆ మరి కొట్టంగా మరిలో ఉన్నది పాము, మరి ఊడలో ఉన్నది పాము.
తవ్వల ఉన్నది, తవ్వల ఉన్నది, తవ్వల ఉన్నది తొక్కిన గర్వది ఎంత చక్కనిదమ్మ పాము, అది వన్నెలాడి నాకు పాము.
తుమ్మలో ఉన్నది తొక్కిన
ఆ తవ్వల ఉన్నది, తవ్వల ఉన్నది, తవ్వల ఉన్నది తొక్కిన గర్వది ఎంత చక్కనిదమ్మ పాము, అది వన్నెలాడి నాకు పాము.
తుమ్మలో ఉన్నది తొక్కిన
గోపాలకృష్ణుడు, గోపాలకృష్ణుడు, గోపాలకృష్ణుడు గోగులాగా పడగబట్టినమ్మ పాము, నీడబట్టినమ్మ పాము. గోపాలకృష్ణుడు గోగులాగా పడగబట్టినమ్మ పాము, అది నీడలొట్టినమ్మ పాము. అలలలలలల కృష్ణలీలలు చూపెట్టిండు ఆనాడు గోపాలుడు. ఆటను చూసిన లోకమంతా బుచ్చం పెట్టిర్రు కృష్ణుని, బుచ్చగాడే అనుకున్నారు లోకమంతా. అల్లిరాణి చూసి ఆట చూసి మురిసిపోయి ఏమన్నది, కొడుక ఈ పాముతోటి నేను ఒక్కరోజు ఆడుకోవాలి, ఎంత మంచిగా ఉన్నది, ఎన్ని ఆటలు ఆడింది కొడుక, ఈ పాముని ఇవాళ ఒక్కరోజు నా దగ్గర ఉంచు అన్నది. బిడ్డ నీ పేరేంది రా అన్నాడు. అమ్మా నా పేరు కిట్టిగాడు. అవ్వా పాము నీ దగ్గర ఉంచితే నేనెట్లా బతికేది, నన్ను నా ఏడుగురు పిల్లలను నా భార్యను సాదేది ఈ పామున్నది, ఈ పామును సాదే ఎగురు నా పిల్లల దగ్గర లేదు, నా దగ్గర లేదు, కానీ నా భార్య అర్జునమ్మ దగ్గర ఉన్నది.
నా భార్య అర్జనమ్మ కెరక దీన్ని దాదేరేవు కానీ నాకెరలేదు అన్నాడు. కొడుక నీతోని పాటిగా నీ భార్య అర్జనం, నీ పాముతోని పాటిగా అర్జనమ్మను కూడా నాతోడు తోలు, పాము నిన్ను నీ భార్యని ఇలా సాదే బాధ్యత నాదు అన్నది. సరే పర్వాలేదని బామర్ది నిలుచుకున్నాడు. వాడి వేషం మీద ఉన్న అర్జునుడిని శివుల ఒక్క మాట చెప్పినాడు, చేతికి ఒక సెట్ ఇచ్చినాడు. పాముల పెట్టి ఎత్తుకొని అర్జునమ్మ ఎక్కడికి వచ్చింది? అలిరాని తోటి ఇంటికి పోయినాది. ఆటలాడి పాటలు వాడి పాముతోటి సంభ్రమం ఆడుకున్నది అర్ధరాత్రి దాకా. అర్జునమ్మ ఇక సిరి చేపలు వేసుకుని ఆ చోట వండుకోమని పాములు పెట్టిన పాములు అగో పెట్టెలు పెట్టి అల్లిరాణి అగో పేజీల మీద పట్టె పరుగుల మీద నిద్రపోవంగా అదవరికి నిద్రపోతుంది అల్లిరాణి దేవి. అల్లిరాణి నిద్రపోయేదాకా చూసిండు పాల్గొని అర్జునుడు ప్రాణంతోటి ఉండి తెలివితోటి ఉండిన నా ప్రాణం దక్కది. ఆడవిల్ల నిద్రపోయేదాకా చూసిండు. చెంపలకు గంధం అంటే గంధం అంటే ఏంటిదో కాదు, మరుగుమందు రాసిన గంధం పెట్టిండు. సచ్చినోడు పన్నోడు ఒకడు నిద్రపోయినాడు. వీళ్ళ మెడల తాళి కట్టిండు అర్జునుడు. కళ్యాణం కాలేదు, వేద మంత్రాలు లేవు. పండుకున్నాడు. వీళ్ళ మెడల తాళి కట్టి తెల్లంగా తెల్లారి పోయి గోపాలకృష్ణుడి దగ్గర పడ్డాడు. తెల్లవారు లేచిన అల్లిరాని నిలబడద్దము కాడికి వచ్చి నీడ చూసుకుంటూ చెంపలకు గంధం మెడల పుస్తలు కళ్ళబడను. ఎవరు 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 నా బిడ్డల తాళి కట్టిన తనయుడు? పెళ్లి కావలసిన అడవిలో ఎన్నో కలలు కంటది, ఎన్నో ఆశలు పెట్టుకుని నా భర్త ఇటువంటి వాడు కావాలి, అటువంటి వాడు కావాలి, నా భర్తతోని కలిసి నేను ఎంతో సంబరంగా బతకాలనుకుంటది. నా భర్త ఎవరనేది తెలవకుంటేనే వీళ్ళకు పుస్తలెత్తని వల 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 తేరుతుంటే గోపాలకృష్ణుడు అర్జునుడిని తీసుకొని అల్లిరాణి దగ్గరికి వచ్చాడు. ఎదురు నడువ ముఖము లేక వెనక వరలో ఉన్నాడు కృష్ణుని వెనక. చెల్లే, నీ అన్నను నేను గోపాలకృష్ణుని, నీ భర్త ఎవరో కాదు, నువ్వు కుంతి కోడలు, నీ మావ పాండురాజు, నీ భర్త అర్జునుడు. ఆడవిల్ల పుట్టి అవతారం ఎత్తి కచ్చీరేళ్త మొగరాయిని వైతవానమ్మా. ఆడవిల్ల పుట్టింది భూదేవర చాకరి అయ్యా. ఒకరింట్లో పుట్టాలి, ఒకరింటి సేవ చేయబోవాలి. కన్నులకు కొన్నులకు పేరు తెచ్చింది ఆడిది, అపకీర్తి తెచ్చింది అది పయ్యగాడు అన్నాడు. ఒకప్పుడు ముందుకు రాలేక రాలేక వచ్చిండు అర్జునుడు. భార్య భర్తలను ఏకం చేసిండు కృష్ణుడు. ఆడిదంటే అబల అనుకుంటువా?
అబలాబ సబలైందా? మళ్ళీ కాడికి వచ్చి కుండలో కాడికి వచ్చి
అయ్యో ఆడిది ఒక్క రోజు లేకపోతే ఇల్లు పెంట పెంట.
మళ్ళీ గదే ఎగిసిపోయి ఆడదని
ఆడిది ఆడిది అనగానే అయిపోయా. ఎవరా మొగలంటే పెంటల వండి పాడుకోవాలి.
వాడు తాగేయడమన్నా నడుస్తాను వంట వాళ్ళ లెక్క.
ఆడిది 2 రోజులు ఊరికి పోతే ఇల్లంతా పెంట పెంట
అరే ఇల్లది పెంట పెంట అయినా రొత్త రొత్త అయినా పాటుపడైనా ఏం కాదు, వచ్చినాక మళ్ళీ అదే సాగబెట్టుకుంటుంది.
ఎక్కడ సిగరెట్ అరే మొగోడు తెల్లదాకా తాగి నడిపట్ల వండి ఎగిలి వారంగా ఇంటి పైన తెల్లారుతుంది.
నువ్వు అంటావా గట్లా?
ఆడి వల్ల వంటదా?
రేవుదా కూడా నువ్వు ఉంటావా లేదా ముందు కొడుకు పంట.
నువ్వు అంటావా చెప్పు. అరే నువ్వేంటి కదా మొగోడు ఏ పెంట కట్టగా పంటాడు, వాడు ఎన్నో పంటలు తెల్లని చేస్తాడు.
అవునయ్యా, మొగ పురుగు జగ పురుగు బంగారు పురుగు అంటారు.
గది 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 లంగైన దొంగన కొండకేసే వాడు దొరే
కొండకేసిన
3 ఏళ్ల కై పూర్ణం పుట్టుకోసి పెట్టుకుని ఉల్లె తిరిగితే మగ ఉంది చెల్లువానం అయితే. ఆడదాని జబ్బ మీద రైక చూస్తే సినుగుతే చూసే జనం అయ్యో పాపం పేద బతుకు బతుకుతుంది అని అన్నారు. చూసిన దాని అందం అంటారు నీరసంటి పాడుకోవాలి.
పరిహారం కావచ్చు.
అంటారు. అరే దాని అందం అందం చూసిన అంటారని
అయ్యా అలనాడు వెళ్ళి రాని పేరుకు రాలేదు గట్లని చెప్పలం పేరుకి ఎత్తది కానీ నామకీర్తి ఏనాడు లేదు అన్నది.
నో don't worry.
అమ్మవారు పార్వతమ్మ ఏమి చేసినది భర్తతోటి చేరుతూ మాట్లాడిన భక్తులు కాపాడుకుంటున్నామని అగో ఆ ఎండి కొండ నుండి పంచన్న గిరిలకు వచ్చిన అడవిల్లా నేను పెగ్గలు కొట్టినాయని నా పెగ్గలే కిరగత్త శివుని యాజ్ఞ లేని శివైన కదలది. భర్త పేరు యాది చేసింది. అరచేతి లోపల ఆరతి కపూర బిల్ల వెలిగించింది. ఆరతి కపూర బిల్లలు వెలిగించి ఒక్కసారి తన మంచం తల్ల కింద చదువుకోని అగో బ్రహ్మదేవుని దగ్గర పోయి అమృతం అడుక్కోని దానికి అమృతం పోసి ఆయుష్ నిలిపింది. అమృత ప్రాయసం చేసుకున్నది ఫలము గావించుకొని అబ్బా నేను ఇట్లా పోతా ఇట్లా పోతే అయ్యో తల్లి పార్వతమ్మ ఇటేడొచ్చిన ఉన్నారు లోకం అని నాకు దండం పెడతారా?
పెడతారా?
నేను దేవతనంటే నమ్ముతారా?
నంబర్
పచ్చి మాంసం తిని పిచ్చి మానవులు. ఏయ్ పగటి భాగవతాలు ఆడేటోడు ఉన్నట్టుంది, పార్వతీవేషం కట్టిండు, పార్వతే దిగి వచ్చినట్టున్నది రా అని అంటారు. పగటి భాగవతులు వాడే అనుకుంటారు నన్ను పార్వతమ్మని ఎవరు నమ్మరు. నేను గిట్టవారు నా భర్త లంజల్ల లచ్చాధికారి, నా భర్త దొంగల్ల దొర కొడుకు. భూలోకమందు నా భర్త మీద ఎందరో జోగు తిరిగి బతుకుతున్నారే నావు. జోగుల్లా నేనొక్క జోగునైతున్నానే, జోగుల్లా నేనొక్క జోగునైతున్నానే, జోగురాజు అవతారం ఎత్తుకున్నదో త్రిగొమ్ము శూలము చేతబట్టినాది. విడిది విడిది పెద్ద మనిషి అవతారం అయితే అమ్మవారు పార్వతి దేవినాయమ్మ శంకర చేతులు దూరం పెట్టింది. నాది వ్యాపారీలు పట్టుకున్నది.
ఆ పార్వతీ జోగంటే వత్త ఉన్నదమ్మా,
నీకు చెప్పాలా?
పార్వతీ జోగంట వద్ద ఉన్నదమ్మా.
ఆ రాయేసిన జోగంటే వత్త ఉన్నది.
దాదా రాయసిందోగంట వద్ద ఉన్నదేమి.
దేవలోకములు వాయమై రదుసుకొండటువంటి కరుషాచల పర్వతం కింద వచ్చినది.
ఒకరా?
ఆ గుడి ముందు వచ్చింది దేవి పార్వతమ్మ.
గుడి ముందు కట్టింది దేవి పార్వతమ్మ.
గనగనాము గనగనాము గుడి ముందు గంట కొట్టింది, చెంగు పట్టింది. పార్వతి రాయేసిన బుచ్చం బుచ్చం అవ్వా ఎవరమ్మ గుళ్ళ ఏ రోజులు అయ్యగలుగుతారో అగలుతారో అని చూస్తానా. మీరు వాళ్ళకి లేదు, ఉనికి లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు, బయటికి ఎల్లు ఎల్లు
మీ దొడ్డు బియ్యం పడుతుంది సన్న బియ్యమే.
ఓం
గనగనం గనగనం గనగనం.
అలలాలా గంటనాదం తల్లి నాదేవా శివునాదం శివునందు. అమ్మా రమ రమ రా నారా ఓ అయోధ్యరా.
ఓరా అయ్యో
అమ్మా శివ శివాని నా వెన్నడా శివరాత్రి నాడు ఒక్కపోతురా.
ఒక
అమ్మా ఎవరమ్మా మీరెవరమ్మా ఏటి వారాలున్నారే?
ఎవరమ్మా
అమ్మా ఇలా నేను వచ్చినా కల్లవాణి వచ్చినా.
కలవని వచ్చినావా?
అమ్మా చేతులు అర్థం లేకపాయే ఏమి దానం చేతువేవా?
ఏమి
నా వాడు మొక్కున మొక్కుండి వేండి కోమల విన్నాయ్యా. ఏమండి ఏమండి శ్రీవారు,
నాదా ఏమండి నావారు, ఏమండి పనివారు?
ఏమండి నావారు, ఓరి వారి పనివారులుగా ఎట్లో పరకుండా ఈ మనసుకుంటే ఎర గాడిద కొడుక.
ఓ ప్రేమతో పిలుచుకోవచ్చు మొగలు ఎట్లయినా.
వాని కూడా కట్టు దోమలు కూడా ఒప్పుకుంటాడు.
అలా
ఎట్ట మనిషి దబ్బుడు దొబ్బితే నా పేరు ఎవరైనా
దొబ్బుడు దొబ్బితే నా పిల్లలు అలిగా. అరే పడ్డది నువ్వు సంపద నీ వల్ల మా ఇంట్లో ధరలు ఇచ్చే.
అడ్డం పడావు, నేను ఎడతానా? బంక పలపచ్చా మీరు ఎడతాను.
అంతే.
మనిషి
అట్లా కాదు కానీ మన గుళ్ళె పూజ పడుతుంది.
ఆ.
ఇంకా గుడి ముందు పోయి గనగనగనగ గంట కొడతా నీకు నాశకాలం పుట్టిందా ముండ కొడుక?
ఎవరు
ఎవరు నేనా?
నువ్వు
ఆ గంట సప్పుడు
అవ్వతోడు దేవునితో రాయలచ్చవతోడు నేను కొట్టలే.
నువ్వు పోలేదా?
అయినా నాకంటే సప్పుడు నీకు తెలియదా?
నాకు అంట సప్పుడు అంత సప్పుడు చెప్పిడే
తెలుసు నన్ను సప్పుడే సప్పుడే.
వాడు ఎప్పుడు కొడతా అంటే నన్ను
ఎప్పుడు కన్నడ కన్నడ
ఓ అట్లా కాదు కానీ నువ్వు గుడి ముందు పోలే అన్నావు. మరి ఎవరో వచ్చి గనగనగనగ గంటలు కొడతాను.
గనగనం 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 గనగనం.
మా ఇంట్లో
దానం పడుకో పెట్టి ఎలగొట్టి రాపో.
పెద్ద పెద్ద చలి పెట్టాలి మీరు ఎడతాను
డోలు పట్టుకొని కథ నేర్చుకొని
పని పట్టు లేకుండా కూలి.
ఎడకో పరద కట్టమంటే కట్టలేదు వాళ్ళకు భయాన్ని.
నువ్వు పోవా?
అమ్మా
నువ్వు పోకున్నా మంచిగా నువ్వు ఆడ కూర్చోపని మాట్లాడతా పో.
ఎవరు నువ్వా? పోయిరాపో.
అమ్మా ఏ ఊరు ఉన్నదమ్మా మాయమ్మ, ఏ పల్లె ఉన్నదమ్మా మాయమ్మ,
ఏ ఊరు ఉన్నదమ్మా మాయమ్మ, ఏ పల్లె ఉన్నదమ్మా మాయమ్మ,
ఏ ఊరు ఉన్నదమ్మా ఏ పల్లె ఉన్నదమ్మా మాయమ్మ.
ఏ ఊరు ఉన్నదమ్మా మాయమ్మ, ఏ పల్లె ఉన్నదమ్మా మాయమ్మ.
అమ్మా ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మరిగొన్న భూములు మందనాములేడ, తిరిగొన్న భూములు తిమ్మపురములేడా.
ఏ పల్లె ఉన్నది మరిగొన్న భూములు వందనాములేడా.
భూములు మందరాములేడా.
ఆ ఊరు పేరు
పేరు చెప్పవా మాయమ్మ, పల్లె పేరు చెప్పవా మాయమ్మ.
ఊరు పేరు చెప్పవా మాయమ్మ, పల్లె పేరు చెప్పవా మాయమ్మ.
లోకరే ఓ బిడ్డో, నాది ఏ ఊరంటావా, ఏ పల్లె అంటావా, ఏ కొండ పెద్ద పరమ తెలగంగా పర్వతం శివన్న గూడెం దగ్గర గుడ్డాపురం.
ముద్దాపురం అని ముద్దాపురం.
ముద్దాపురం ముద్దాపురం.
మరి నేనేమన్నా
ఇంకోటి అంటావా తయ్యే?
గట్ల గట్ల కాదు బిడ్డ, నా కింది ఊసిపాయ మీది ఊసిపాయ నా బతుకు పాడు వాడా.
ఏ కింది అంటే ఏంటి, మీది అంటే ఏంటి?
అంటే ఏంటి, మీది అంటే ఏంటి?
మీ పళ్ళు కింది పళ్ళు పోయినాక బొబ్బ పోతే ఏమంటారు, గాడిద కొడుక బగ్గ బలు చేరుతా నావురా.
నేనా?
లేకపోతే ఏంది బిడ్డ, పండ్లు ఉన్నోళ్ళకు పట్టు దొరికి మాట గట్టి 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 పండ్లు ఊసిపోయినాక లొడుకా
కొడుకు కాదు కొడుకాడు.
లోడుగా ఓ పండ్లు పాడు అన్నీ ఊసిపోయినాయి.
కొడుక ఏ పక్క లేదు.
ఒక్కొక్క రెండు పండ్లు ఉన్నా పాడు వాడ గాలి తట్టుకొని మాట మంచిగా వచ్చు.
గుడాలు ఉడకబెట్టినాడు, ఒక్క గుడ పిత్తు నొట్ట పెట్టుకొని నాలుగెట్ట అటు ఇటు బొయ్యక బొయ్యక ఉడకలేదు.
అది పడతలేదు గడతలేదు.
బిడ్డ నేనేం చెయ్యాలి?
ఏం చేస్తావా? శుక్రవారం అంటే బుక్కురారం అంటే.
ఏ వారం పాడు కానీ వారం పక్క పెట్టు కొడుక, మొన్ననే పింఛను పైసలు తెచ్చుకున్నా, ఏ పొక్కలు పెట్టినా పొరాలు.
ఏం పొక్కలు పెడతావు?
ఏ పొక్కలు పెడతావు?
అరే పోపు గింజల డబ్బాలు పెట్టినా ముంత దూగుళ్ళు వేసినా ఏ పోరడు దక్కనిత్తలేడని ఒక్కసారి నెలకు సరిపోయా అన్ని సామాన్లు తెచ్చుకుంటానని బుడ్డ
గట్లా బుడ్డ
బిడ్డ బిడ్డను
అంగట్లకు పోయిన మెల్లగా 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 మూడు గళ్ళతోటి అంగట్ల పోయిన బిడ్డ.
మూడా
ఇక అంగట్ల పోయి అన్ని తీర్ల సరుకులు మాకు కొన్న కానీ ఆఖరికి ఒక్క 2 కిలోల సుల్లిగడ్డలు.
ముసల్లాను గవి ఉంటాయి
ఉల్లిగడ్డ
నీ లెక్కనే బిడ్డ తెలుగుల్ల పొల్ల అన్నది తర అటు వారేసింది, బాటు ఇటు వారేసింది. ఓ లంజ ముసల్లానే అగ్గి అంగట్ల గవి అమ్ముతారే అంటాను.
మరి అమ్ముతారా?
గవి అమ్ముతారా అని కుప్పని పోసుకున్నావు, లంజ పోసిడని కుప్ప చూపెట్టి పోసి నీకు ఇవంటే గవి అవుతానే అన్నాడు.
ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు.
కొడుకా నేనేం చెయ్యాలి, పని ఊసిపోయినాక పట్టు దొరకది, నిన్ను చూస్తాను ఇస్తున్నావు, వాడు ఏడు దొరికిన్నాడు,
అంతే.
ఓవా
ఏ ఊర్లో అంబడోడు వీడు,
నేనా?
వాడు దెంకత్తి ఉంచుకున్నదే.
ఓ నాకు కొత్త కూడా అవతల
కొత్త గూడెమ్మ కొత్త కొండ బిడ్డ.
కొత్తకొండ.
అమ్మా
ఏ రోజుల మీరు గుళ్ళకెళ్ళి బయటికి వెళ్తే నేను గుళ్ళే పోదామని చూస్తానా, ఉలుకు లేదు పలుకు లేదు, ఉన్నారా పేరు నీ మొత్తుకోవాడు తిని బుడ్డ.
ఏ బిడ్డ,
ఏ బిడ్డ
ఏం పోగొట్టుకున్నారు, ఏం ఎంకులాడుకుంటాను, నీకు వచ్చిన బాధ ఏంది? నీ నెత్తి మీద బుడ్డో గంగదేవి కూర్చున్నట్టు ఒక్కటే దారులు పోతానై.
అమ్మా
నీ మొగడు తిట్టిండా?
ఏ నా మూడు అసలుగా తిట్టాడు నన్ను.
నేను తిట్టా
మరి మిన్నెడు తిట్టిండా?
ఏ ముసల్దానా.
ఏ ఇంకా ఇంకా ఏం లేదు ఇక.
మీరు నాకు చెప్పపో నాది
అగో వీడు పక్క పలిచిండు. ఏమని చెప్పురా?
20 రూపాయలు ఒకటి ఇద్దరు కళ్ళు పోయిరమ్మ.
కాళ్ళలో తోలితే పోపో
మరి తల్లి ఓ భక్తురాలా, ఓ అమ్మా, మీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది?
తల్లి
మరి భార్య భర్తలు ఈ గుళ్ళె పోయేందుకు పట్టినావు అన్నావు.
అవును.
మరి ఉమంతనగరం అనేది నా భర్త పేరు ఉమంతరాజు, నా పేరు సుభద్రాదేవి. మా గర్భాన కొడుకులు లేరు, మా గర్భాన బిడ్డలు లేరు. మరి తిరిగినాం తిరులోకం, నడిచినాం నాగలోకం. మరి రావంగ రావంగి పాడుబడ్డ గుడి కనబడ్డది. మరి పాడుబడ్డ గుడిని పాడి తెచ్చి గంధాల గుళ్ళను గాలింపు చేసి భార్య భర్తలు గుళ్ళు మరి బిడ్డ కొడుకు
ఇవాళ కొడుకులో కొడుకులు బిడ్డలో బిడ్డలో తిరిగిన తిరిగిలో నడిచిన నాగలోకం ఏ చేతుల అర్థం లేకుండా పడుతుంది. గుళ్ళ బలమైన దొరకాల ప్రాణం ఉన్న వాళ్ళని అఘోరమైన తపసు పడితే మా తపసు భిన్నము చేసిన మంచి. ఓ బిడ్డో, నేనెవరనుకుంటాను ఈ గుళ్ళె పూజారిని నేను.
అయ్యో మరి దేవత
ఓ కొడుకో, ఓ రంగంటే ఎల్ల మించి కొందనానికి పోయింది.
దేవుడు మరి అడిగి పోదాంపా.
ఓ బిడ్డో, ఆమె ఇవాళ వచ్చే తెలియదు, రేపు వచ్చే తెలియదు, ఆవలి కొల్లుండి వచ్చే తెలియదు.
ఆవలు ఎల్లుండి
ఆవల నుండి
ఆ బిడ్డ ఎన్నడు వచ్చేది ఏమెరక పోంగ పోతాను అవ్వా. ఎవరన్నా గిసొంటి వాళ్ళు గసొంటి వాళ్ళు వస్తారు, అత్తే నేనేమని సమాధానం చెప్పాలని అంటే అన్నది.
ఏమన్నది?
తమ లేని వాళ్ళ ఎంతో కొంత పెట్టు అన్నది.
ఏం పెట్టు
ఏంటిది పెట్టేది?
చేతిలో ఏమన్నా బిడ్డకి తమ లేని వాళ్ళు చేరితే ఏం చేయాలంటే నాకు ఒక్క ఫలం ఇచ్చిపోయింది. నన్ను నమ్ముకుంటే బిడ్డ నీకు నేను ఫలం ఇచ్చి పోతా.
అవ్వా దబ్బన ఫలం ఇచ్చిపోయింది. దబ్బన వాడన్న పెన్నం లేని వస్తావానికి గతి.
పెన్ను లేనోడు ఎత్తే పెన్ను వెనక వాని తోలుతా, అది వెనకాడి వాని తోలుతా.
పెన్నం లేనాడు వస్తాడు అమ్మ నాకు పెన్నం.
వానికి నన్ను మాట అవునా, నేను ఏమెక్కడికి వచ్చి పాడుపడతారా?
మరి ఆ భక్తురాలు అన్నది, ఓ తల్లి నాకు ఒక ఫలం ఉన్నది తీసుకుంటావు అన్నది.
ఒకవేళ శిల్పుని ఎట్లా అవ్వాలి లెక్క.
మరి ఇప్పటికప్పుడు అన్నారు. మరి కుడుతున్న భయం ఆట, మరి పెడుతున్న ఆశ ఆట. అమ్మా ఫలం అంటే తల్లికి అయితరా రామ ఓ రామ.
మరి
మళ్ళీ
అవ్వా మరి నువ్వు సంతానం ఇస్తాను,
వానికి ఏమో అనుమానం వచ్చి కాలు పడ్డది. కొడుక నీకేం అనుమానం వచ్చిందిరా?
నువ్వు సంతానం ఇస్తాను
నువ్వు ఆడదాన్నే నమ్ముతలేవు కొడుక, ముసల్దాన్ని చూసి నువ్వు మగవాని దగ్గర పోతే ఎట్లా నమ్ముతావు రో?
కానీ సంతానం ఇస్తాంటే ఆశపడ్డావు, నువ్వు తీసుకుంటాను అంటాను. తప్ప నా అక్కలో ముక్కలో మోపోరుడు పుట్టిందనుకో ఏమో కళ్ళను మొక్కి పెళ్లి చేయవచ్చు.
ఈ లెక్క
ఇక దాని లేక ఆడివారు పుడితే దీపం పెట్టి బాయిలే పెన్నమో అది జీడిగింజో.
ఓరు బండసాలిగా లంజ కొడుక, నా సొంటి నల్లగున్న వాళ్ళంతా బీట పోతున్నారా?
మనకి ఇట్లున్న అది గట్ల పుడితే ఎట్లా? కరెంటు పోతే ఎక్కువ ఆడుకుని దొరకదు.
ఈ పరకాల కాడ కోట చూసిన కోట అయినా కర్రీ ఎత్తనో పాడుపడ్డాడు. కోట మెట్టున్నది ముట్టుకుని మరకాయ తట్టున్నది. ఇప్పటికప్పటికి అంటారా, అష్టదైత్రునికేమో ఆకలి ఎక్కువనిచ్చు, అతి రుద్రవతినికేమో అన్న వస్త్రములిచ్చు.
మేరోహకారికేమో మోహము నిచ్చును. రూపు యౌవనము శ్రీ రూపు గలవాడికి బాగులేనటువంటి భార్యనిచ్చు. అతి రుద్రవతునికేమో అన్న వస్త్రములిచ్చు. బ్రహ్మ పాపి అనుసు ముందు సూపు వెనక రాత ఎవలకు ఏ రాత రాసింది ఏమెరక. ఏ ఎర్రగున్నది అనుకునే నాకు ఎర్రమగడు దొరకదంటే కర్రమగడు దొరకవచ్చు, కర్రగున్నదానికి ఎర్రమగడు దొరకవచ్చు. లంజ కొడక కూర్చుంటే పుట్టి గుట్ట కూర్చున్నాడు కూర్చుంటే నా పోలంతా ముద్దుకున్నది నీకెక్కడ చేత.
నువ్వు ఆడ కూర్చోపో.
దొబ్బేకి రావు నేను మా అన్నయ్య అయ్యా.
అయ్యో మాట్లాడతావా?
వాళ్ళు నేనేం మాట్లాడి తీసుకోను.
ఓ బిడ్డ, ఈ ఆ పొల్ల తీసుకునేందుకు నువ్వు ఆగతట్లు నీకు ఇస్తారా తీసుకో.
నేనంటా ముసలా నేను అంటా.
నీకు ఒక పర్రతీరుడే, నీకు తవ్వలేదు ఆపరేషన్.
ఆఫీసు ఎందుకు ఆపు తాగితే కథం.
అలా బిడ్డ బిడ్డ నీకు బలం కావాలంటే ఈ గుళ్ళ దేవతే నాకు బలం ఇచ్చి పోయింది బిడ్డ. నువ్వు తమం లేక ఎడతాను కాబట్టి పాముకుండేది పంట తెలుసు, తేరుకుండేది కొండేది తెలుసు, కరుడు అనగానే మానవుడు ఉండేది నిలువెల్ల ఇసమే. కళ్ళతోటి చూసిన బలం కరిగిపోతుంది, పంటికి తాకిన బలం పని చేయదు బిడ్డ. రెండు ప్రాణాలు ఒక చోటు పెట్టి వస్తారు అలాడేసి కాకి పిల్ల మీద కళ్ళు పోయి పిట్ట పిల్ల మీద అంగిళ్ళు తాపితే అంగిటందు సంతానం ఇస్తా. ఇచ్చినందుకు నాకు పుణ్యము దక్కాలి, పట్టినందుకు నీకు బరకతి కావాలి. అమ్మవారు ఎడమ సేవాగో ఎడమ చేయి ఎటువంటి ఎడమ చేయి పెట్టింది, సంతాన ఫలము తీసిందమ్మ. అమ్మవారు పార్వతి ఫలము చేత పట్టే, ఆ దేవి పార్వతి ఫలము పట్టినదా. శివుని పేరు మీదనే ఆర్థిక పూర వెలిగించి ఆడి విల్ల ఫలము చేసి తీసుకురా అంగుర ఫలము తీసింది, అంగుట మందు నేర్చనమ్మ.